ఓం శ్రీ సాయిరామ్. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్ అండి. స్వామివారి నా జీవితమే నా సందేశం తరువాయి భాగం అండి. కరుణ. చిన్నతనం నుంచి దీనులన్నా బాధితులన్నా బాబాలో కారుణ్యం పొంగి పొరలుతూ ఉండేది. బాబా గ్రామంలో పిల్లలందరినీ కులం కానీ రంగు కానీ ఆఖరికి పరిశుభ్రత కానీ పరిశీలించకుండా అభిమానించేవారు. కేవలం అభిమానించటమే కాదు, వారికి అనుకూలంగా సహకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. ఎవరు ఆకలితో గడప ముందుకు వచ్చినా వంటింటి నుంచి ఆహారం వెళ్ళవలసిందే. ఒక రోజున బాలుడైన బాబా ఒక యాచకునికి అన్నం పెడుతున్నారు. అప్పుడు ఇంట్లో వారంతా పెద్దగా అరుస్తూ కోప్పడ్డారు. ఏమిటి దాతృత్వం? ఈ ఇంటికి తానే యజమానిని అనుకుంటున్నాడు కాబోలు. ఈ అలవాటు ఇంటిని పాడు చేయకముందే మనం ఆపాలి అని వారంతా సత్యం మంచితనాన్ని తప్పుపట్టారు. అప్పుడు సత్యము, నేను తినటానికి మీరు నాకిచ్చిన భాగాన్నే నేను యాచకునికి ఇచ్చాను అన్న మాటలు విని వారంతా నిశ్చేష్టులయ్యారు. భోజన సమయమైంది. అన్నాలు వడ్డించారు. బాబా మాత్రం భోజనం చేయటానికి నిరాకరించారు. ఆ యాచకుని ఆకలి ఎప్పుడైతే తీరిందో అప్పుడే నా ఆకలి తీరింది అంటూ తన మాటపైనే కట్టుబడి ఉన్నారు. ఇంట్లో వారి మాటలు, బెదిరింపులు ఏవీ పని చేయలేదు. ఆ రోజు బాబా భోజనం లేకుండానే ఉన్నారు. ఆ రోజులలో కొండమరాజు గారి కుటుంబము చాలా పెద్దదిగా ఉండేది. ఎవరికీ చాలినన్ని బట్టలు ఉండేవి కావు. పిల్లలకు ఒక్కొక్కరికి రెండేసి జతలుండేవి. ఒకటి ధరిస్తే మరొకటి ఉతకటానికి పడేది. ఒకరోజు ఒక బాలుడు వీధిలో చలిలో వణుకుతూ ఒంటి మీద బట్టలు లేకుండా ఉన్నాడు. బాల సత్యసాయి అతనిని చూడగానే తన ఒంటి మీదనున్న చొక్కా తీసి ఆ బాలునికి ఇచ్చివేశారు. ఎవరు బాధపడుతున్నా బాబా హృదయం కరిగిపోయి వెంటనే వారి బాధలను తొలగించటానికి పూనుకునేవారు. సత్యసాయి భగవంతుని అన్నగారి బావగారు పసుపర్తి వెంకటరామరాజు గారు, ఆయన కమలాపుర నివాసి. స్వామి కరుణా స్వభావాన్ని తెలియచేసే చిన్ననాటి ఒక సంఘటనను ఆయన ఇలా వివరించారు.
బస్సులు లేని రోజులలో పుట్టపర్తి గ్రామంలోని రత్నాకరం పెదవెంకమరాజు జ్యేష్ఠకుమారుడైన శేషమరాజు గారికి నా సోదరి సుశీలమ్మను ఇచ్చి వివాహం చేశాము. ఆ విధంగా పుట్టపర్తిలో మాకు బంధుత్వం ఏర్పడింది. శేషమరాజు గారి పెద్ద తమ్ముడే సత్యనారాయణ రాజుగా ఉండి నేటి సత్యసాయి బాబాగా జగద్విఖ్యాతిగాంచారు. ప్రయాణ సౌకర్యములు సరిగా లేని కాలంలో ఎక్కడ పుట్టపర్తి, ఎక్కడ కమలాపురం? పూర్వ బంధుత్వం లేని పుట్టపర్తితో మాకు బంధుత్వం ఏర్పడటం ముందు జన్మలో స్వామివారితో ఉన్న సాన్నిహిత్యమే. ఇది ఈ జన్మకు మహద్భాగ్యం. సత్యనారాయణ రాజును మేము ముద్దుగా సత్యం అని పిలుచుకునేవారము. పువ్వు పుట్టగనే పరిమళించుచున్నట్లు సత్యం ప్రవర్తన పాఠశాలలోనూ గ్రామంలోనూ సామ్య సామరస్యములతో కూడి ఉండేది. స్కూలు వార్షికోత్సవం సందర్భంగా సత్యం డ్యాన్సు చేసినందుకు ఎదురింటి అబ్బాయి సుబ్బారావు సత్యాన్ని ఎగతాళి చేశాడు. అప్పుడు సత్యం ఏడుస్తూ ఇంటికి వచ్చాడు. విషయాన్ని తెలుసుకొని నేను ఆ ఆవేశంతోనే పోయి అన్నం తింటున్న సుబ్బారావును కొట్టి వచ్చాను. ఈ దృశ్యాన్ని చూసిన సత్యం సుబ్బారావు తనను గేలి చేసింది మరచిపోయి, సుబ్బారావును ఎందుకు కొట్టావు బావా, పాపం అని ఎంతో బాధపడి తాను సుబ్బారావు ఇంటికి వెళ్ళి అతనిని ఓదార్చి వచ్చాడు. ఒకరోజు భగవాన్ బాబా దర్శనం సమయంలో మందిరం మంటపంలో super speciality cardiology doctor Oloti Chowdary గారిని పిలిచి భక్తుల వరుసలో కూర్చొని ఉన్న ఒక 30 ఏళ్ల వ్యక్తిని చూపించి అతనికి శనివారం నాడు హార్ట్ ఆపరేషన్ చేయమని చెప్పి వెళ్ళారు. ఆ వ్యక్తి చక్కగా ఆరోగ్యంగానే ఉన్నారు. బాబావారు డాక్టర్ గారితో, నేను అతని భార్యకు కుమారునికి కూడా ఇతని ఆపరేషన్ గురించి ఇప్పుడే చెప్పాను అన్నారు. డాక్టర్ గారు వెంటనే అతనిని సూపర్ స్పెషాలిటీలో చేర్పించి అతనికి అన్ని రకముల పరీక్షలు జరిపించారు. హార్ట్ కేథరైజేషన్ పరీక్షలో ఆ యువకునికి 3 ముఖ్యమైన రక్తనాళాలు పూర్తిగా మూసుకుపోయి ఉన్నట్లు తెలిసింది. డాక్టర్లు మరునాడు శనివారం ప్రొద్దున అతనికి 4 బైపాస్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించారు. పైకి ఆరోగ్యంగా కనిపించే ఆ వ్యక్తి మృత్యువుకు అతి సన్నిహితంగా ఉన్నాడనే విషయము బాబావారికి ఎలా తెలిసిందా అని డాక్టర్లు ఆ వ్యక్తి ఆశ్చర్యపడ్డారు. కేవలం బాబా దర్శనం చేసుకుని వెళదామని వచ్చిన వ్యక్తి ఉచితంగా గుండె ఆపరేషన్ చేయించుకొని ఆనందంగా తిరిగి వెళ్ళాడు. బాబా ప్రేమను ఎవరు వర్ణించగలరు?
1977 నవంబర్ 19వ తేదీ నాడు ఆంధ్రప్రదేశ్లో కొంత భాగము తీవ్రమైన తుఫాను బీభత్సవానికి గురి అయ్యింది. ముఖ్యంగా కృష్ణా జిల్లా అవనిగడ్డ సమీపంలోని దివిసీమ కేంద్రంగా ఆ తుఫాను ప్రళయాన్ని సృష్టించింది. అప్పుడు శ్రీ సత్యసాయి బాబా వారు తుఫాను బీభత్సవానికి గురి అయిన ప్రజానీకానికి సేవ చేయటానికి తరలి వెళ్ళండని పిలుపునివ్వటంతో పర్తి నుండి సత్యసాయి సేవాదల్ అసంఖ్యాకంగా బయలుదేరి వచ్చారు. నాగాయలంక సమీపంలోని బర్రంకుల అనే గ్రామంలో సేవా శిబిరం కేంద్రస్థానం నెలకొల్పబడింది. సేవాదల్ కార్యరంగంలో దూకి కర్తవ్య నిర్వహణకు పూనుకున్నారు. బెంగళూరు నుండి బాబా గుడారముల దగ్గర నుంచి అన్నం వడ్డించే గరిటెల వరకు లారీలలో నింపి పంపించారు. సముద్రము 35 మైళ్ళ చెలియలి కట్ట దాటి వచ్చిన కారణంగా ఎన్నో పల్లెలు తుడిచిపెట్టుకుపోయాయి. ఎక్కడ చూచినా శ్మశాన వాతావరణం కనిపించింది. శిబిరంలో సేవాదళ కార్యకర్తలు రోజుకు 2000 మందికి భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. అసాధారణమైన పరిస్థితుల్లో బొడలు గగుర్పాటు చెందే వాతావరణం మధ్య పారిశుద్ధ్యం పని నిర్వహించారు. శిబిరం వద్ద సామానుల చేరవేత, వంటవార్పుల ఏర్పాటు, భోజన సదుపాయం. ఆ కలకలం చూస్తుంటే సాయి ప్రభువు ఆధ్వర్యమున జరుగుతున్న మహాయజ్ఞం వలె అనిపించింది. నాగాయలంక, సొర్లగొంది, మూలపాలెం, దిండి ఈ ప్రాంతాలలో కట్టుగుడ్డలతో బ్రతికి బయటపడిన వేలాది మందికి లారీలలో ఆహారము ప్రతిరోజు పంపడం జరిగింది. ఈ విధంగా ఒక 15 రోజులకు వంటలు, వార్పులు, పారిశుద్ధ్యం, వైద్య శిబిరాలు, పశువైద్య శిబిరాలు విశ్రాంతి లేకుండా నిర్వహించగలగడం బాబా దయ వల్లనే సాధ్యమైంది. ఆకలి తీర్చిన అనంతరం బాబావారు లారీలలో పంపిన వస్త్రములను పంచిపెట్టే కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి సేవాదళ సభ్యులు వెళ్ళి ఆయా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన వస్త్రములు, వంట పాత్రలు పంచిపెట్టడం జరిగింది. మహిళా సేవాదళ సభ్యులు జట్లు జట్లుగా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను ఆదరణతో పలకరించి స్త్రీలకు బొట్టు పెట్టి నూతన వస్త్రములు బహుకరిస్తుంటే ఆ మహిళలు ఆనంద బాష్పములతో స్వామి పంపిన కానుకలను అందుకొనటం ఒక ఆర్ధమైన దివ్యమైన సంఘటన అనే చెప్పాలి. ఆ దృశ్యం చూస్తుంటే స్వామి ప్రతి ఇంటికి వెళ్ళి స్వయంగా వచ్చి పూర్వపు సౌభాగ్యం వారికి పంచిపెడుతున్నట్లే అనిపించింది. తర్వాత స్వామి అనుజ్ఞ మేరకు హరిజనులకు గృహవసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గృహ నిర్మాణ కార్యక్రమాలలో స్త్రీ పురుష సేవాదళ్ ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. 22-12-1977వ సంవత్సరం పుట్టపర్తి నుంచి బాబా వారి దూతగా వచ్చిన శ్రీ కస్తూరి గారి ద్వారా గృహప్రవేశం గావింపబడింది. ఆ సమయంలో ఆ దృశ్యం చూసిన వారికి స్వామి స్వయంగా బయలుదేరి వచ్చి ఆ దీనమానవులకు వినూత్న జీవితం ప్రసాదిస్తున్నట్లు అనిపించింది. భయానకమైన ఆ తుఫానుకు తల్లడిల్లిపోయిన ఆ బాధితులకు సత్యసాయి బాబా వారు చూపిన ఆదరణ ఎంతగానో ఆత్మస్థైర్యం కలిగించింది. ఆ సందర్భాలలో కొందరు, అమ్మా, ఆ సాయిబాబా వారు మిమ్మల్ని పంపకపోతే మేము ఏనాడూ మరణించేవారము అనేవారు. ప్రతి ఒక్కరూ ఆ బాబావారు ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారు అని అడగడం, స్వామివారిని గురించి తెలుసుకొనటం, చర్చించుకొనటం, ఆశ్చర్యపడడం జరిగింది. ఆ విషాద వాతావరణంలో సాయిదేవుని గురించి వారందరూ స్మరించుకొనటం, ఒక ఊరట పొందటం ఆశ్చర్యకరమైన విషయం. ఇటీవల గుజరాత్ రాష్ట్రంలో జరిగిన దారుణమైన భూకంపంలో దెబ్బతిన్న బాధితుల కోసం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఈ 2001వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ నాడు 33 లారీల నిండా నిత్యావసర వస్తువులను పంపించారు. వేద మంత్రోచ్చారణ, భజన జరుగుతుండగా ఈ లారీలు ప్రశాంతి నిలయం నుండి బయలుదేరేటప్పుడు స్వామి స్వయంగా దగ్గర ఉండి ఆశీర్వదించారు. వాటిల్లో 1011 బస్తాల బియ్యం, 200 బస్తాల పంచదార, 9000 కిలోల రిఫైన్డ్ ఆయిల్, 75,000 చీరలు, 60,000 పంచెలు, 7,000 పిల్లల దుస్తులు, 1,80,000 ప్లాస్టిక్ ప్లేట్లు, దుప్పట్లు, వంట పాత్రలు, గోధుమలు, పప్పు ధాన్యాలు ఉన్నాయి. ఈ ఆహార పదార్థాలను బాధితులకు వాళ్ళ ఇళ్లకు వెళ్ళి స్వయంగా అందించమని సేవాదళ్ వాలంటీర్లు ప్రేమతో, సానుభూతితో బాధితులకు ఓదార్పు కలిగించాలని, కుటుంబ సభ్యుల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని వారి పరిస్థితి చక్కబడే వరకు సరిపడిన సామాగ్రిని అందించమని కూడా బాబా ఆదేశించారు. ఈ లారీలు ప్రశాంతి నిలయం నుండి హైదరాబాదు చేరుకొని అక్కడి నుండి గుజరాత్లోని రాజకోటకు చేరుకున్నాయి. స్వామి అనుగ్రహం వల్ల ఆ సమీప గ్రామంలో నివసించే ఒక వ్యక్తి ఆ సామాగ్రిని అంతటిని నిల్వ చేసేటందుకు సువిశాలమైన పెద్ద గోడౌన్ను అద్దె తీసుకోకుండా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇక సత్యసాయి సేవాదళ కార్యకర్తలు స్వామి ఆజ్ఞను అక్షరాలా పాటించారు. భూకంపంలో సర్వస్వము కోల్పోయిన బాధితులకు ప్రేమభావంతో ఈ వస్తువులను అందజేస్తుంటే వారు బాబా పంపిన ఈ కానుకలను అందుకుంటూ చెమర్చిన కన్నులతో బిగ్గరగా శ్రీ సత్యసాయి బాబాజీకి జై అని నినాదాలు చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా అంజలి ఘటించారు. 33 లారీల ఈ సహాయ సామాగ్రిని 108 గ్రామాలలో నివసించే ప్రతి ఒక్క కుటుంబానికి పంపిణీ చేయటానికి సేవాదళ వాలంటీర్లు భూకంపం చేత దెబ్బతిన్న రోడ్ల మీద వేల కొద్ది మైళ్ళ దూరం రాత్రింబవళ్ళు ప్రయాణం చేసి ఆయా గ్రామాలకు చేరుకోవలసి వచ్చింది. ఈ మొత్తం కార్యక్రమం అంతా జరుగుతున్న సమయంలో స్వామి అడుగడుగునా అక్కడే ఉన్నట్లు అందరికీ అనుభూతి కలిగింది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతికి. అందరికీ సాయిరామ్ అండి. సాయిరామ్.